కొంతమంది మనకి ఏదైనా కష్టమైతే వచ్చి వచ్చేస్తారు కానీ లోపల రీజన్ వేరేగా ఉంటది ఎలా ఉంటుంది చెప్పనా నువ్వు డబ్బులు బాగా ఉండి మంచిగా కారులో తిరుగుతూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటూ వాళ్ళ కళ్ళ ముందు పచ్చగా కనబడ్డావు అనుకో ఆ పచ్చగా కనబడినప్పుడు మనసులో వాళ్ళకి తెలియని బాధ అనమాట కానీ ఎప్పుడు వ్యక్తపరచరు ఇది చాలా పచ్చకున్నాడని లోపల లోపల కూలిపోతుంటారు లోపల లోపల కురుంగిపోతుంటారు వాళ్ళ మనసులో ఒకటే కోరుకుంటారు ఏమైనా తెలుసా ఇది ఎప్పుడు పడిపోతాడా అప్పుడు చూడాలరా బాబు అని కోరుకుంటారు కొంతమంది దుర్మార్గులు ఉంటారు ఇలాంటి వాళ్ళు సో వీళ్ళకి ఎప్పుడైతే మనం పడిపోయామన్న వార్త మనం చెడిపోయామన్న వార్త మనం పాడైపోయిన వార్త వినబడిందో అన్ని పనులు బానుకుని వచ్చేస్తారు పని కట్టుకుని ఎందుకు వచ్చింది ఎందుకు కొనుక్కున్నారా వాళ్ళు వాదార్చబడ్డానికి కిరణాళ్ళు బాధలు ఉన్నారు పాప అని ఎదుగుదల చూసి ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు పడిపోయావని తెలిసిందో ఎప్పుడైతే నువ్వు దివాలా తీసేవని తెలిసిందో ముందే వచ్చి పక్కన కూర్చొని ఆహా ఇలాగైపోయావే అని లోపల లోపల ఇంకోడు ఉంటాడు కదా లోపల ఆడు డ్యాన్స్ చేస్తుంటాడు లోపల ఆ డ్యాన్స్ చేసేసుకుంటూ పక్కన కూర్చొని అర్రే ఎంత బాధ వచ్చిందిరా నీకు అసలు నువ్వు తిరిగే కారు ఎవడకుండేది ఊళ్ళో అలాంటి కారులో తిరిగేవాడు నువ్వు అసలు మీ ఇల్లు సచ్చిచ్చి ఇప్పుడు ఇందులో ఉంటున్నావా ఆ ఇల్లు అమ్మేసేటట్టు అయితే అయ్యో అంటాడు కానీ లోపల అమ్మయ్యా చూసారా అలాంటి దుర్మార్గులు ఉంటారు సమాజంలో అందరు మంచోళ్ళు ఉండరు అందరు మంచోళ్ళు అనుకోకండి ఉంటారు మంచివాళ్ళు కానీ తక్కువ చేత ఉంటారు ప్రపంచంలో ఉప్పు నీరు ఎక్కువ మంచినీరు ఎక్కువ ఆ ఉప్పు నీరు ఎక్కువ మంచినీరు తక్కువ అలాగే మనుషుల్లో కూడా అక్కడక్కడ ఉంటారు మంచి కానీ ఇలాంటి దుర్మార్గులు ఎక్కువ ఉంటారు వీళ్ళు ఏంటంటే మనం పాడైపోతే చూద్దాం అని ఎన్ని ఆశలో పెట్టుకుంటారో వాళ్ళు సో ఇది స్నేహం సో ఇలాంటి స్నేహాలు మంచివి కావు